ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ఇది బాబాగారు నాకు ప్రసాదించినటువంటి నూతన గృహంలోని పూజా గది. మనము ఎలా భావిస్తే బాబాగారు అలా మనకు అనుగ్రహిస్తారు అనేది సాయి భక్తులందరికీ తెలిసిన విషయమే కదా. ఈ గృహానికి నేను ఏం పేరు పెట్టాలి అని ఆలోచించినప్పుడు బాబాగారి పేరు వచ్చేలాగా, మా అమ్మగారి పేరు వచ్చేలాగా, అలాగే మా మామగారి పేరు వచ్చేలాగా పేరు పెట్టాలి అని నిర్ణయించుకున్నాం. అప్పుడు మా అమ్మగారి పేరు లక్ష్మమ్మ, మా మామగారి పేరు లక్ష్మీ నాయుడు. ఇద్దరి పేర్లలో లక్ష్మి ఉంది కదా, కాబట్టి ఏం చేశాను, శ్రీ సాయి లక్ష్మీ నిలయం అని పెట్టాలని నిర్ణయం చేసుకున్నాం. అలాగే పెట్టాం. నా భార్య నేను కలిసి ఆ ఇంటి పేరును ఖరారు చేశాం, శ్రీ సాయి లక్ష్మీ నిలయం. దానిని సాయినాథుల వారు ఎలా అంగీకరించారు అని అనడానికి నిదర్శనమే ఇప్పుడు మీకు చెప్తున్నాను, చూపిస్తాను. బాబాగారి పక్కన రెండు ఏనుగులు ఉన్నాయి చూసారా. సాధారణంగా ఎవరైనా ఇల్లు కట్టుకుంటే గృహప్రవేశానికి ఏవేవో తెస్తారు, కానీ ఏనుగులు ఎవరు తేరు. ఒకవేళ తెస్తారేమో ఎవరైనా, కానీ ఇక్కడ ఏనుగులు రావడంలో ఒక విశిష్టత ఏమిటి? ఇప్పుడు మదనపల్లిలో వరలక్ష్మి అక్క ఉన్నారు. ఆమె నన్ను సొంత తమ్ముడిగా భావిస్తారు, నేను ఆవిడని సొంత అక్కగా భావిస్తాను. ఆమె గృహప్రవేశానికి వస్తూ ఈ ఏనుగుల్ని తీసుకుని వచ్చింది ప్రజెంటేషన్ కింద. అంటే ఇక్కడ మనకేం తెలుస్తుంది, ఏనుగులు లక్ష్మీదేవి ప్రక్కన ఉండి ఆమెని ఆరాధిస్తూ ఉంటాయి, కీర్తిస్తూ ఉంటాయి, అభిషేకం చేస్తూ ఉంటాయి. అంటే ఏనుగులు లక్ష్మీదేవికి పక్కన ఉండటం మనందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఇంటికి మనం ఏం పేరు పెట్టాం? బాబాగారు ఏం పేరు పెట్టించుకున్నారు? సాయి లక్ష్మీ నిలయం. అప్పుడు ఆయనకు పక్కన ఏనుగులు ఉంటే కదా ఆయన లక్ష్మి అయ్యేది. కాబట్టి వరలక్ష్మి అక్కగారి చేత ఆ ఏనుగుల్ని తెప్పించుకొని తన పక్కన పెట్టించుకొని, నేనే లక్ష్మినిరా, నువ్వు నన్ను లక్ష్మిగా భావించావు కదా, సాయి లక్ష్మీ నిలయ అన్నావు కదా, నీ యొక్క ఆ ఉద్దేశాన్ని, సంకల్పాన్ని నేను అంగీకరిస్తున్నాను, నేను గుర్తించాను అని నిరూపించటానికి అక్క చేత ఈ ఏనుగుల్ని తీసుకువచ్చేలా చేశారు. ఆ విధంగా ఇది సంపూర్ణంగా శ్రీ సాయి లక్ష్మీ నిలయంగా మారిపోయింది. ఓం శ్రీ సాయిరామ్.